మనకు లోపల మన ఇగ్నరెన్స్ పోవాలి అంటే, అజ్ఞానం పోవాలి అంటే మనకు జ్ఞానాన్ని ఇచ్చేదెవరు? గురువు. అందుకనే ఆ గురువు బ్రహ్మ, ఆ గురువే విష్ణువు, ఆ గురువే ఈశ్వరుడు గురించి చెప్పి, ఆ గురువే మన గురించి మనకు తెలియజెప్పి మనల్ని గొప్పవాడిగా మార్చి మళ్ళీ సమాజానికి అందించేటువంటి వాడు గురువు. కాబట్టి ఆ గురువుని ప్రతిరోజు స్మరించాలి. స్మరించాలా వద్దా? మనల్ని గొప్పగా చేసే వ్యక్తిని మనం గుర్తుంచుకోవాలా వద్దా? కాబట్టి ఒకసారి అందరు చెప్పండి, గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.